నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా చాందిని.
ఎలా ఉన్నారు?
బాగున్నా చాందిని.
గురువు గారు, నాకు ఒక సందేహం ఉంది. యాక్చువల్లీ గీతలు చూసి మన జాతకం చెప్తామంటారు కదా, మరి చెయ్యి లేని వాళ్ళకి జాతకం ఎలా చెప్తారు? వాళ్ళే రిచ్ అవుతున్నారు. మరి నిజంగా గీతల ప్రకారమే మన జాతకం మన లైఫ్ నడిస్తే మరి చెయ్యి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి?
కరెక్ట్, అద్భుతమైన క్వశ్చన్. జ్యోతిష శాస్త్రము అనేటటువంటిది జస్ట్ సూచనప్రాయంగా మనం తెలుసుకోవడానికి, స్కెలిటన్ ఐడియా ఇవ్వడానికి. హస్త సాముద్రికము. ఇప్పుడు మనం చేతుల రేఖలు మనం చూసాం. ఇవన్నీ ఈ రేఖలన్నీ కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ ఊరికనే ముద్రలా లేకపోతే మడతలా లేకపోతే రేఖలా అని నీకు డౌట్ వచ్చింది, అవునా?
అవును.
మనం అందరం కూడా తల్లి కడుపులో పుట్టినప్పుడు ఇలాగా చేతులు ఇలా మడుస్తాం, ఒక ప్రత్యేకమైన యాంగిల్ సేమ్ లాగా ఇలా పట్టుకునే పుడతాం. పుట్టినప్పుడు ఇలా మడవడం వల్ల ఈ గీతలన్నీ వచ్చినాయి అంటారు.
అవును.
సేమ్ టైప్లో మడుస్తారు అందరూ కూడా. చిన్నపిల్లలు అనేది నేచర్ అంతా ఒకటే కదా. అయితే అందరికీ సేమ్ లాగా ఉండాలి కదా.
అవును.
ఈ మూడు గ్రహాలు ఈ ఈ చేతి రేఖలు అందరికీ సమానంగా ఉండదు. ఒకడికి ఇది లావుగా ఉంటుంది, ఒకడికి ఇది సన్నంగా ఉంటుంది, ఒకడికి ఇది బెంట్ ఇంక్లినేషన్ యాంగిల్ ఇలా ఉంటుంది, ఒకడికి ఇలా ఉంటుంది. సో ఇలా రకరకాలుగా చేంజ్ అయిపోతాయి. అసలు నువ్వు అడిగినటువంటి అద్భుతమైన క్వశ్చన్ ఏంటంటే, అసలు చేతులే లేనోళ్ళు వాడికి రేఖల భవిష్యత్తు ఉండదా ఇంకా? అంటే భవిష్యత్తు ఉండదని కాదు, భవిష్యత్తు ఉంటుంది అందరికీ. ఈ చేతి రేఖలు సరిగ్గా ఉన్నవాడికి సరిగ్గా లేనోడికి భవిష్యత్తే లేకపోతే వాడు ఎలా బ్రతుకుతాడు? వాడు అందరూ అంబానీలాగా బ్రతకాలని లేదు కదా, మామూలు పేదవాడైనా బ్రతుకుతున్నాడు కదా. అక్కడ చేతి రేఖలు అనేటటువంటి దాని ద్వారా ఈ యొక్క ఇతని యొక్క భవిష్యత్తును మనం ఐడియా వేయచ్చు అనమాట.
ఓకే.
అంటే స్కెలిటన్ ఐడియా. ఇప్పుడు ఒక కుర్రాడు మంచి షార్ప్గా మాట్లాడుతున్నాడు, మంచి యాక్టివ్గా ఉన్నాడు. అరే వీడు బాగా యాక్టివ్గా ఉన్నాడు, వీడు పైకి వస్తాడు, వీడు అరే బాగా చదువుకో కలెక్టర్ అవుతావు అంటాను సరదాగా. సో ఆ విధంగా ఈ యొక్క చేతి రేఖలు అనేటటువంటిది మన ఫేట్ స్టడీకి పనికొస్తుంది. ఇప్పుడు మరి చేతి రేఖలు లేనటువంటి వాళ్ళు కోటీశ్వర్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
అసలు రెండు చేతులు కూడా ఉండవు పాపం. అటువంటి వాళ్ళకి ఫేట్ బాగానే ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి ఎలా తింటారో తెలియదు పాపం, ఎలాగా మరి రోజు నిత్య జీవితంలో న్యాచురల్ కాల్స్కి అటెండ్ అవుతారో పాపం మనకు తెలియదు వాళ్ళ బ్రతుకులు. కాబట్టి చాలా హారిబుల్ అనమాట అలాంటి వాళ్ళు. సో ఈ యొక్క ఈ పట్టుకున్న యాంగిల్స్ కాకుండా పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి కర్మలను బట్టే ఈ చేతి రేఖలు ఏర్పడతాయి.
ఉమ్,
ఇప్పుడు కొంచెం తెలివైన వాళ్ళు ఉన్నారు, ఇదిగో పొడుగ్గా ఇక్కడ వరకు ఉంటుంది. ఓకే, ఈ ఈ రేఖ కొంచెం లావుగా ఉంది, మూర్ఖుడు.
ఉమ్,
మనం మూర్ఖులం అనమాట, నేను మూర్ఖుడిని. అందుకని ఎవడైనా సరే కామెంట్స్ పెడితే తోలు తీసేస్తానని చెప్తాను. వాడు వాడు కరెక్ట్గా ఉంటే నేను కరెక్ట్గా ఉంటా, వాడు రాంగ్గా ఉంటే నేను రాంగ్ ఉంటా.
ఉమ్, ఉమ్,
అందువలన ఈ ఈ ఉల్టాగాళ్ళు ఉంటారు కొంతమంది.
ఉమ్,
ఎలాగా మామూలుగా తినేసి కూర్చోరనమాట, వాళ్ళు కెలుకుతూ ఉంటారు. నువ్వు ఎంత మంచిగా చెప్పు కామెంట్లు పెడతా ఉంటారు.
అవును.
అది ఉల్టా గ్రహాలు అంటారు వాళ్ళని.
ఉమ్,
వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైనటువంటి రేఖల ద్వారా తెలిసిపోద్ది వీళ్ళు ఉల్టాగాళ్ళు, వేస్ట్ గాళ్ళు అని. అలాగే తెలివైన వాళ్ళు ఇదిగో ఫేట్ లైన్ ఇలా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఏ ఈ ఫేట్ లైన్ ఏముంటుందంటే ఇది ఎంత పొ పొడుగ్గా ఉండాల్సిన అవసరం లేదు, పొట్టిగా కూడా ఉన్నా కూడా పర్వాలేదు. సో ఈ యొక్క హృదయ రేఖ, శిరోరేఖ, తర్వాత ఆయుషదాయక రేఖ, మూడు రేఖలు ఉంటాయి.
ఉమ్,
సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కుజరేఖ ఉంటుంది, శుక్రవంక రేఖ ఉంటుంది.
ఉమ్,
నీకు నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నాను. రాధేశ్యామ్ సినిమా చూసావా? ప్రభాస్ది చూసావు.
చూసాను.
అది ఎవరు దేన్ని బట్టి బేస్ చేసి చేశారంటే సినిమా కీరో అని ఒక చైనా జ్యోతిష్కుడు అనమాట.
ఉమ్, ఉమ్,
హస్త సాముద్రిక రేఖ శాస్త్రం రాశాడు, న్యూమరాలజీ ప్రకారం రాశాడు.
ఉమ్,
ఆయన్ని చాలా ఉంటాయి, కీరోస్ బుక్స్ అని ఉంటాయి అనమాట.
ఉమ్,
చీరో చీరో సిహెచ్ఈఐఆర్ఓ కీరో అని చదువుతాం మనం.
ఓకే.
అయితే ఏం జరిగింది రాధేశ్యామ్లో? ఆ కీరో ఒకసారి ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాడు. ఇది రియల్ స్టోరీని ప్రభాస్కి పెట్టారనమాట రాధేశ్యామ్లో.
ఉమ్,
ఆయన ట్రైన్ ఎక్కుతుంటే సరదాగా ఈ జ్యోతిష్యం చూసే వాళ్ళందరికీ ఒక సరదా ఉంటుంది. ఎదురింటి వాళ్ళది, ఎదురింటి ఎదర సీట్లో ఉన్న వాళ్ళది, పక్కన వాళ్ళది, టైం పాస్కి అందరిది తీసి చూస్తున్నాడు.
అవును.
చూస్తుంటే వాళ్ళ పెళ్ళాం కూడా, కీరో పెళ్ళాం కూడా పక్కన ఉంటుంది. అందరిది చూసిన తర్వాత ఏమవుతుంది, ఒకటి చేయి చూశాడు.
ఉమ్,
ఒకటి చేయి చూడగానే వాడికి అర్థమైపోయింది కీరో. వెంటనే ఇంకా పెళ్లి కాలేదనమాట, లవర్తో ఉన్నాడు, పెళ్లి చేసుకోబోతున్నారు వాళ్ళు.
ఉమ్,
కీరో ఏం చేస్తాడు, తన లవర్ని తీసుకుని దిగిపోతాడు స్టేషన్కి.
ఉమ్,
దిగిపోగానే ఎందుకు దిగిపోయావని అంటుంది.
ఉమ్,
దిగిపోయావంటే వెయిట్ ఫర్ సమ్ టైం అంటాడు. నెక్స్ట్ స్టేషన్లో ఆ ట్రైన్ యాక్సిడెంట్ అవుతుంది.
అవును.
అంటే యాక్సిడెంట్ అవుతుంది అని అతను అంతమంది ప్రయాణం చేసే దాంట్లో ఒకళ్ళని చూసి ఐడెంటిఫై చేసేసాడు ఆయన.
ఉమ్,
ఐడెంటిఫై చేసేసి ఏం చెప్పాడు, మరి నువ్వు చెప్పి అందరికీ చెప్పి ట్రైన్ ఆపి నువ్వు రక్షించవచ్చు కదా అని అడిగితే నమ్మరు వాళ్ళు.
ఉమ్,
రకరకాల పేర్లు పెడతారు. మనం మంచి ఉద్దేశంతో మంచిగా మనం చెప్తున్నా వింటున్నారా? ఇప్పుడు వినరు అనమాట, జనం వినరు, ఉల్టాగాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క చేతి రేఖలను బట్టి కీరో అది ట్రైన్ యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పేసి గ్రహించాడు.
ఉమ్,
సో అయిపోయింది కదా.
ఉమ్,
ఇతను ఇలా చేశాడని చెప్పేసి అప్పట్లో లండన్కి తెలిసింది. మనం బ్రిటిష్ పరిపాలనలో ఉన్నాం. అప్పుడు లండన్ రాయల్ సొసైటీ అని ఉంటుంది. ఆహా, ఎంత గొప్ప జ్యోతిషవేత్త, అయితే చూద్దాం ఇతను టెస్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు రాయల్ ఛాంబర్కి పిలుస్తారు, వైట్ హౌస్ లాగా అనమాట.
ఉమ్, ఉమ్,
మనకి ప్రధానమంత్రి ప్రెసిడెంట్ ఇండియాకి, ప్రెసిడెంట్ ఆఫ్ లండన్కి వాళ్ళ ఇంటికి పిలిచి అక్కడ అదే ఒక రాయల్ సొసైటీ ఛాంబర్లో పెట్టి ఎవరున్నారో కూడా తెలియదు, ఇలా డేరాలు వేసేస్తారు. డేరాలు వేసేసి ఇలాగ స్క్రీన్లో తెరలేసేసి తెర వెనకాల ఐదారు షూస్, ఐదారుగురు ఉన్నట్టుగా షూస్ కాళ్ళు పెట్టారు, ఎంతమంది ఉన్నట్టుగా పెట్టి కాళ్ళు మాత్రం షూస్ చూపించి ఒకళ్ళ చెయ్యి ఇలా పెడతారు తెరల్లో నుంచి, ముఖం చూపించరు.
ఉమ్. ఉమ్.
చూపించి ఎవరో చెప్పు అని అంటారు. ఆ చేతి రేఖలను చూసినటువంటి హీరో ఏం చేస్తాడో తెలుసా? రెండు మోకాళ్ళ మీద భూమి మీద నుంచొని your majesty అంటాడు. అంటే అతను ఎవరిది ఆ చేయి చూడగానే ఆ దేశ అధ్యక్షుడైనటువంటి జార్జ్ ఫోర్, అతను లండన్ బ్రిటన్ ప్రెసిడెంట్ది, ఆ బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్ది జార్జ్ ఫోర్.
ఉమ్.
అందువలన అది చూడగానే స్టన్ అయిపోతారు, చూసి ఓ my God అంటారు. ఇప్పుడు మనం జాతకాలు చెప్తున్నాం, జాతకాలు చెప్తుంటే అందరూ ఏమనుకుంటారు, అందరు పంతులు గారు లాగే ఈయన జాతకం చెప్తున్నాడు అనుకుని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కామెంట్ పెడతారు.
అవును.
మనం ఒక ప్రొఫెసర్ అని తెలీదు, Rishi Sunak British prime minister నా స్టూడెంట్ అని తెలియదు వీళ్ళకి. సుధామూర్తి ఆంటీ, ఆ తర్వాత నారాయణ సారు, నారాయణమూర్తి అంకుల్, వీళ్ళంతా ఇన్ఫోసిస్ స్టార్ట్అప్ నుంచి మేమంతా వాళ్ళ దగ్గర స్టూడెంట్స్గా పెరిగాం.
ఉమ్.
And I'm the grandson of Mullapudi Harishchandra Prasad. అందువల్ల వీళ్ళకి తెలిస్తే కదా ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడతారు. అట్లా మనం చేతి రేఖ, నువ్వు చాందిని అంటే ఏంటి, చాందిని బీబీ అని తెలీదు, నువ్వు హీరోయిన్ చాందిని అని, అందువలన చందమామ అని తెలియదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ ఈ హస్తరేఖలు అందుకు ఉపయోగపడతాయమ్మా. దాన్ని బట్టి ఐడెంటిఫై చేయొచ్చు.
ఉమ్.
చేతి రేఖలు తీసేసినా కూడా మనము మనము ఇది చేయొచ్చు అనమాట.
ఉమ్. Thank you గురువు గారు, చాలా చక్కగా వివరించారు కదా.
thank you అమ్మా.